క్రీస్తు యేసు కలిగిన ఈ ప్రేమను, ఈ ప్రేమను, ఈ ప్రేమను, క్రీస్తు ప్రేమ నన్ను బలవంతము చేయుచున్నది. క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది. ఈరోజు నిన్ను బలవంతం చేస్తుందా? బలవంతం చేస్తాను. ఎన్ని పనులు చేసుకుంటున్నావు, ఎన్ని కార్యక్రమం, ఎన్ని సంపాదన చేసుకోవడానికి, అన్ని చేసుకోవడానికి ఈరోజు ప్రజలు పరిగెత్తున్నారు. కానీ దేవుని సేవ విషయంలో, సువార్త విషయంలో, దేవుని పరిచర్య. అందుకే యేసు ప్రభు తన కుమారు తండ్రి అయిన దేవుని ఈ లోకాన్ని పంపించాడు. ఎందుకంటే పరమ కానాను, పరలోక రాజ్యాన్ని ఉన్నందుకు. దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు కాగా తన అద్వితీయ కుమారుని విశ్వాసం నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన ప్రియ కుమారుని లోకాన్ని పంపించాడు. ఎంతగా రిక్తునిగా చేసుకున్నాడు ఒక్కసారి. అందుకే పాట మన సిలువలో చూడండి, ఆయన ఆయన సిలువ నీ కొరకు వేలాడు. ఈ లోకంలో సంపాదించుకుని ఏమి మనంట రావు. ఏ పరలోకంలో ఆయన అంటాడు, ఒక్కొక్కరిని నిన్ను అడుగుతాడు, ఇదిగో ఎంతమంది నా కొరకు ఆత్మలు సంపాదించు, నువ్వు ఎన్ని భూములు సంపాదించావు, ఎన్ని ఇళ్ళు సంపాదించావు, ఎన్ని బంగారం సంపాదించావు, ఎన్ని దేశాల పేర్లు ప్రఖ్యాతి సంపాదించావు అని దేవుడు అడగటం లేదు. ఇదిగో నశించిన ఆత్మల విషయమే ఎంతమంది నరకానికి పాపములు జీవిస్తున్నారు, ద్వేషంలో, అసూయ, పగలు, కుట్రలు చేస్తున్నారు, అక్రమం జీవితం జీవిస్తున్నారు. యవనస్తులైతే ఎంత ఘోరమైన పరిస్థితి అంటే సమాధానం లేకుండా, శాంతి లేని క్రైస్తవ జీవితంలో, క్రైస్తవుల్లో యవనస్తులే ఘోరమైన పరిస్థితులు, నిరుద్యోగము నిరుద్యోగం, ఉద్యోగాలు సరిగా లేకుండా చదువుకొని ఎన్నో ఉన్నతమైనటువంటి చదువులు చదువుతున్నారు, కానీ సరి అయిన భవిష్యత్తు లేదు. ఈరోజు మన బిడ్డల్ని దేవుని సేవకు సమర్పిస్తే దేవుడు మన జీవితాల్ని ఆయన కాపాడే. ఈరోజు కొన్ని వేల మంది సేవకులు ఉండవలసింది, ఈరోజు కొద్ది మందే. బైబిల్ కాలేజీలు లేవు. ఎక్కడ చూసినా కూడా ఘోరమైన పిలిచి సేవకు రండి, ట్రైనింగ్ ఇస్తావు రండి అంటే కూడా దేవుని వాక్యం ఇష్టం లేదు, దేవుని సేవ లేదు. ఈరోజు నేను త్వరగా ఇస్తున్నాను. మరి నేను ఏర్పాటు చేసుకుంది ఒకటి హన్నా గురించి చెప్పవలసింది. ఎందుకంటే హన్నా తన కుమారుణ్ణి ప్రతిష్ఠించింది. దేవుని చిత్తమైతే వచ్చే వారం హన్నా గురించి మనం నేర్చుకుందాం. ఈ సమయం సహోదరుడా, యేసు ప్రభు అంటున్నాడు, యెహోవా ఇదిగో మోషే, నేను ఇశ్రాయేలీలను నేను ఐగుప్తులోను, యెబూసీలను, కనానీయులను, పెరిజ్జీలను, ఈ దుర్మార్గులు, దుష్టులు, లోక సంబంధమైన సైతాన్ శక్తులన్నీ కూడా ఇదిగో బలత్కారముగా దేవుని రాజ్యాన్ని ఆక్రమించాలని చూస్తున్నారు. ఇదిగో వీరు నశించిపోయే వారిని ఎవరు? రెండు వేల సంవత్సరం యేసు ప్రభు తన ప్రియ కుమారుడైన కుమారుని ఈ లోకానికి పంపి, తండ్రి అగణ్య పాపి అని త్రోయక తన సుతుని దాచుకోకుండా తెగించి మృతికి అప్పగించాడు. అరిమత యోసేపు తెగించి యేసయ్య దేహాన్ని ఆయన సిలువలో మరణించిన తర్వాత సమాధి చే తన సొంత సమాధిలో చేశారు. ఆయన మృత్యుంజయుడయ్యాడు. ఓ ఎంత సంతోషం. ఆయన అంటే మీరు వెళ్ళి సర్వలోకముకి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ నామంలో మీరు వారికి బాప్తిసం ఇవ్వండి. ఇదిగో నేను మిమ్మల్ని నేను పోషిస్తాను, నేను మీ అవసరతలు తీర్చేటువంటి. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు ఎంత